ఏంది బ్రేక్ఫాస్ట్ స్పెషలా?
స్పెషలే, రోజు స్పెషలే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? నిన్న నూరిన బీరకాయ పచ్చడి అండి.
ఓకే.
బీరకాయ పచ్చడి, గోధుమ పిండి పునుగులు.
ఓఫ్, గోధుమ పిండి పునుగా?
Healthy breakfast. Healthy healthy. ఇట్లా క్యారెట్ ఉంది, ఆలుగడ్డ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇట్లా చేసుకోండి, ఈ లింక్ పెడతాను చూడండి. హెల్దీ అండి, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. తిని చూసి చెప్తా. ఇదండి, ఎంత మెత్తగా, ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా. హెల్దీ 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 బ్రేక్ఫాస్ట్, ఈజీగా అయిపోతుంది. పిల్లలకు టిఫిన్ బాక్స్లో కూడా కట్టవచ్చు.
ఏం పచ్చడి?
పుదీనా బీరకాయ పచ్చడి.
ఓకే.
నూరుకున్నది వారం రోజులు ఉంటుందని చెప్పినా కదా ఫ్రిడ్జ్లో. ఇదంటే బీరకాయ పచ్చడితో తినవచ్చు, రైతాతో తినవచ్చు, ఏదైనా పుదీనా పచ్చడి దేనితో తినొచ్చు.
ఓకే.
నాకు అవైలబుల్ ఇగో ఇది మేము నూరుకున్న పచ్చడి, బీరకాయ పచ్చడి ఉంది కదా, దాంతో తింటున్నా. గోధుమ పిండి పునుగులు, బజ్జీలు కూడా అంటారు, గోధుమ పిండి బజ్జీలు. ఈవినింగ్ టైంలో కూడా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, పిల్లలకు చేసి వచ్చి స్కూల్ నుంచి రాగానే. చాలా టేస్ట్ ఉంది, మీరు ఒకసారి చేసుకొని తినండి ఒకసారి. బా అద్దరిపోయింది, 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 సూపర్ ఉన్నాయి.
ఎట్లా? సూపర్.
కడుపు నిండా తినొచ్చు. బ్రేక్ఫాస్ట్ అయితే తిని కొన్ని తిని దీని తర్వాత కొన్ని తిని చాయ్ తాగాలి.
టీ తాగాలి.
సూపర్ ఉంటుంది.
సూపర్.
చాయ్తో కూడా బాగుంటాయి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చినాయి. ఇగోండి ఒక టేస్ట్ చూడు.
Thank you.
ఆహా, ఏం టేస్ట్, ఇది పచ్చడి పుల్ల పుల్లగా, ఇది సూపర్ ఉంది.
ఆహా, బాగుంది. మీరు చేసుకొని తిని
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టి లైక్ చేయండి.
కామెంట్ పెట్టండి.
లైక్ చేయకండి, లైక్ చేసేది మర్చిపోకండి.
ఓకే.